అప్పుడు కాక నా తల్లి కళ్ళ చూసి అచ్చగడ వచ్చినా ముచ్చగడ వచ్చినా కళ్ళ చూస్తున్నా నీ ఏ సంగమోడా ఏమిరా సంగమోడ సంగమోడా
సంగమోడా శివ సంగమోడా
ఏ ఏమిరా సంగమోడ
సంగమోడా శివ సంగమోడా
ఊరి పిల్లలు సంగమోడా ఊరి పిల్లలు సంగమోడా శివ సంగమోడా
శివ సంగమోడా గొంతులో సంగమోడా శివ సంగమోడా
గుడ్డా గొంతులో సంగమోడా శివ సంగమోడా
గిట్ట తీరా ఆడికి
వర్షాల తింటావు సంగమోడా శివ సంగమోడా
ఉంది.
పుల్లల వంటవు సంగమోడా శివ సంగమోడా
ఆ చుట్టుకుంటే
కట్టబడ్డ లేకరా
సంగమోడా శివ సంగమోడా
కట్టబడ్డ లేకరా సంగమోడా శివ సంగమోడా
పులితోలు కట్టినావు సంగమోడా శివ సంగమోడా
పులితోలు కట్టినావు సంగమోడా శివ సంగమోడా
పెట్ట సొమ్ము లేకరా సంగమోడా శివ సంగమోడా
పెట్టబడ్డ లేకరా సంగమోడా శివ సంగమోడా
కొలబుడు పెట్టినావు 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 సంగమోడా శివ సంగమోడా ఏమిరా గుల్లాల ఆడోళ్ళు పెళ్ళాలి మొగళ్ళు పెళ్ళాలి అటు ఇటు కానాలు చెకాలు పెళ్ళాలి
ఆ ఎమలాడ గుల్లాల ఆడోళ్ళు పెళ్ళాలి మొగళ్ళు పెళ్ళాలి ఆడిటి గానోళ్ళు చెక్కగాళ్ళు పెళ్ళాలి కింద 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 నువ్వు కింద పోతావురా.
కుంటిది పిల్లవే
కుంటిది పెళ్ళవే కుంటిది పెళ్ళవే దొంటది పెళ్ళవే అటు ఇటు గానోళ్ళు చెక్కగాళ్ళు పెళ్ళాలి.
కుంటిది పిల్లవే అటు ఇటు కానాలు చెకాలు పెళ్ళాలి.
ఇండ్ల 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 కింద పోతావు పో.
ఓ ముండా, అది చిరుసిపోతుంది.
ఏంది చీరే?
చీరే
చీరెనా? నా చీరే.
నీ చీరనే.
ఈ పోతరెడ్డి కాడ మొగోళ్ళందరూ వచ్చి ఊలాడు పడ్డా ఒక్క సింగు కూడా ఊసిపోతుంది అది పో.
ఓహో, ఏం గాలి తగులుతలేదా నీకు?
ఆగో దాని ఎగపోతుంది చూడు రవ్వ. కుక్క కొట్టుకున్నట్టు కొట్టుకుని ఎగపోతుంది.
అగో పౌరుషం పౌరుషం ఆడలకే ఫుల్ పౌరుషం ఉంటది.
ఆ నీ
ఇరుగు ఇరుగు అంటే ఇప్పలు ఇరగాలి, పలుగు పలుగు అంటే బండలు వలగాలి, పలుగు పలుగు అంటే పోతిరెడ్డి కాడ కుర్చీల మీద చూస్తున్న మొగోళ్ళ పాయింట్లు అన్ని వలగాలి.
బిడ్డ మా మొగలు ఒక పావు కొట్టారు, నీ పాయ భయం పోయి పాయ కన్నా పడుతుంది.
అగో ఎక్కడ నాకు వచ్చిన సంగమాడా?
ఏయ్ ఎక్కడ కాదు, ఎక్కడ దాకా వచ్చినావాను?
ఎక్కడ దాకా వచ్చినావంటనా? అవు
ఏంది ఆవు ఏంది నేను
నీకు చల్లగా అనిపించలేదా అవ్వా?
ఇప్పుడు ఓలోడి పెళ్ళాలి నాకు, ఓలోడి పెళ్ళాలు.
నీవు నీవా నువ్వు సక్కనని వారు నేను వచ్చి డ్రైవరా కట్టుకునే బట్ట లేక పొయ్యిల బూడిది పులసి పులితో చుట్టుకున్నావు, పెట్ట సొమ్ములు లేక మేక బతుకులు వేసుకున్నావు, పెట్టబొట్టు లేక బూడిద పెట్టుకున్నావు, పురియల్ల తింటావు, ఒరియల్ల వంటావు, ఆ బూడి పీరలు బుడ్డ కోసులు ఏం నాలుగు గుళ్ళలు ఆటలు పెళ్ళాలి, మగోళ్ళు పెళ్ళి అటు ఇటు కావాలి, చెక్కగాలి సుఖ పెళ్ళాలి.
బిడ్డ శకగాలు శకగాలు అంటున్నావు, శకగాల సంగతి నీకెరకలేదు. ఆ పోతాడు నేను లగ్గమైతే పాపం ఉంది. పోతాడు ఆడికి ఆటో వేసుకుని వస్తారు, ఆటో వేసుకుని వస్తారు.
ఎందుకు? ఆ
పిల్ల దిక్కు ఐదు వేలు, పిల్లగా దిక్కు ఐదు వేలు, పదివేలు గోవింద.
పదివేలు.
శకగాలు అయితే ఎప్పుడన్నా బిడ్డ నన్ను ఎప్పుడైతే శకగాలని ఎప్పుడు విరిచినావో
ఆ
రానున్న జన్మలో మీ శకగాలు పుట్టుర్రి.
ఇది మా ఎడ్డు.
అలా పోతారట ఎడ్డు.
ఇంకేమంటావు? బూడిది
బూడిద బిర్రలు బుడ్డ గోసులు.
బూడిది పిర్రలు బుట్ట కోసం అన్న బిడ్డ, నా రెండు నడమల పిర్రల సందు బూడిది బొట్టు పెడతా.
నీ బొట్ల మనవాడా అవరెవరు జగమోడా, నీకెవ్వరు దొరకలేదురా. మా దొరసాని ఎర్రగా బుర్రగా ఉన్నదా అని దీన్ని మందులు పెట్టి మళ్ళీ పోతాను వచ్చిన ఎవరన్నా ఆడదాగిన.
బిడ్డ నేను అటువంటి కాదు నా బిడ్డ. కాశీకెళ్ళి తిరుపతికెళ్ళి పోతున్నా, తిరుపతికెళ్ళి కాశీకెళ్ళి పోతున్నా. ఏమి కష్టం వచ్చింది, ఏం ఆపద వచ్చిందో నా బిడ్డ, మీ కష్ట కష్టం కరదేవి పోతాను నేను వచ్చిన బిడ్డ. మీ ఊరు ఎక్కడ, మీకు వచ్చిన పల్లె ఎక్కడ, మీకు ఏం ఆపద వచ్చింది, ఏమి సంపద వచ్చిందో మీకు వచ్చిన బాధ నాతో చెప్తే మీకు ఏమి కష్టం వచ్చినా ఆశదుంటే ఆస్త తీర్చేదుంటే తీసిపోతారే నా కళ్ళ బిడ్డ.
నేను రేపు స్కూల్కి రాను. ఎందుకు? ఊరికి పోతున్నా.
ఏ ఊరు ఉన్నదయ్యా జంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమ?
బుడ్డాల చేపలు తిన్నావా?
ఏ ఊరు ఉన్నదయ్యా జంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా?
ఆ ఏ ఊరు ఉన్నదయ్యా జంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమ?
ఏ ఊరు ఉన్నదయ్యా జంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా?
ఆ ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది? మారుగొండ భూములు మంచునావులు ఎక్కడ? మారుగొండ
మరగన్న భూములు మంజనావరెక్కడ, మరగన్న భూములు మంజనావరెక్కడ,
ఆ తిరుగొండ భూములు జంగమ, తిప్పబోరం ఎక్కడా జంగమ?
అట్టనే ముఖం చూడ.
తిరుగొండ భూములు జంగమ, దిబ్బపురం ఎక్కడా జంగమ?
అయ్యా జంగమయ్యా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది జంగమయ్యా?
నా ఊరు ఎరకలేదు బిడ్డ, మళ్ళీ ఎరకలేదు. కాశీకెళ్ళి తిరుపతికి వెళ్ళిపోతున్నా, తిరుపతికి వెళ్ళి కాశీకెళ్ళి పోతున్నా బిడ్డ.
ఫోనే పని చేస్తలేదు.
నా రాజ్యం అడుగుతున్నావు బిడ్డ, నా రాజ్యం బంధుకు పెట్టు. నీకు వచ్చిన బాధ ఏమిటి, నీ ఊరు ఎక్కడ, నీ పల్లె ఎక్కడ, నీ విధానం చెప్పు బిడ్డ.
అట్టనే.
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్య రావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్య రావు జంగమయ్యా జంగమయ్యా,
ఎవరు బుడ్డాలు పట్టినా?
ఏమంటే చెప్పవాలే జంగమయ్యా,
ఏమంటే చెప్పవాలే జంగమయ్యా,
ఆ ఏ నోట వలకవాలే జంగమయ్యా,
ఏ నోట వలకవాలే జంగమయ్యా,
ఆ ఇక్కడికి దగ్గరనే జంగమయ్యా,
ఇక్కడికి దగ్గరనే జంగమయ్యా,
ఆ నేపాల పట్నమయ్యా జంగమయ్యా,
నే బాలపట్నమయ్యా జంగమయ్యా,
ఆ నాది అల ఉన్నదయ్యా జంగమయ్యా,
నాది అలా ఉన్నదయ్యా జంగమయ్యా,
ఆ నా భర్త ఉన్నాడయ్యా జంగమయ్యా,
నా భర్త ఉన్నదయ్యా జంగమయ్యా,
ఆ నేపాల మహారాజు జంగమయ్యా,
నే బాల మహారాజు జంగమయ్యా,
ఆ నాకొక్క కొడుకు ఉండే జంగమయ్యా,
నాకొక్క కొడుకు ఉండే జంగమయ్యా,
ఆ కొడుకు బల్లాల మహారాజు జంగమయ్యా,
కొడుకు బల్లాన రాజు జంగమయ్యా,
ఆ కొడలు భాగ్యవతి జంగమయ్యా,
కోడలో భాగ్యవతి జంగమయ్యా,
ఆ అడక సంపద ఉన్నదయ్యా జంగమయ్యా,
అడిగ సంపదున్నదయ్యా జంగమయ్యా,
ఆ ఇష్ట భాగ్యం ఉన్నదయ్యా జంగమయ్యా,
మీ డాడీ పిలుస్తుండ్రా అంటే
భాగ్యం ఉన్నదయ్యా జంగమయ్యా,
ఆ అన్నీ ఉన్నాయి గాని జంగమయ్యా,
నిజంగానా? పోలా? నేను అవ్వనే.
ఉన్నాయి కానీ జంగమయ్యా,
ఆ ఒక గాని ఒక బిడ్డ జంగమయ్యా,
ఒక గాని ఒక బిడ్డ జంగమయ్యా,
ఆ నాకన్నా లేకపాయే జంగమయ్యా,
నాకన్నా లేకపోయే జంగమయ్యా.
అందుకే అంటారు జంగమయ్యా, ఇప్పటికైనా అప్పటికైనా జంగమయ్యా, గుడిలోన దేవుడు ఉన్నప్పుడే గుడి శృంగారం అంటారు జంగమయ్యా.
బడి లోపల పిల్లలు ఉన్నప్పుడే బడి శృంగారం అంటారయ్యా. ఇంటి లోపల ఇద్దరాలు మొగలు కనుకుల పిల్లలు ఉన్నప్పుడే ఇల్లు శృంగారం అంటారు సంగమయ్యా. ఆ అన్నీ ఉన్నాయి గాని సంగమయ్యా, ఒక గాని ఒక బిడ్డ సంగమయ్యా.
అన్నీ ఉన్నాయి కానీ జంగమయ్యా, ఒక గాని ఒక బిడ్డ జంగమయ్యా,
అయ్య బిడ్డ రాయే బిడ్డ నాయగల్లా బిడ్డ
బిడ్డ రావే బిడ్డ నాయగల్లా బిడ్డ,
నాయగల్లా బిడ్డ చేమగల్లా బిడ్డ
నాయగల్లా బిడ్డ సేమగల్లా బిడ్డ,
కొడుకు తోడా బిడ్డ బిడ్డ కొడుకు తోడా బిడ్డ బిడ్డ బలమే బిడ్డ
కొడుకు తోడా బిడ్డ బిడ్డ బలమే బిడ్డ,
బిడ్డ కొడుకు తోడా బిడ్డ బిడ్డ బలమే బిడ్డ
కొడుకు తోడా బిడ్డ బిడ్డ బలమే బిడ్డ,
బిడ్డ బలము అంటే బిడ్డ బిడ్డ బలము అంటే ఎడబోదు బిడ్డ.
బిడ్డ బలము అంటే ఎడబోదో బిడ్డ.
అంగట్లకు పోయి తీసుకొచ్చి బిడ్డ నీ ఒడి లోపల పెట్టన్నా నీ కొడుకు తోడ బిడ్డ బలం ఎప్పుడైతే కావాలన్నావో బిడ్డ.
ఏ
అయ్య బిడ్డ రాయే బిడ్డ బిడ్డ రాయే బిడ్డ దయగల్లా బిడ్డ క్షేమగల్లా బిడ్డ బిడ్డ నీకు బిడ్డ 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 పుట్టినాక బిడ్డ నీకు బిడ్డ పుట్టినాక బిడ్డ ఎల్లమ్మ ఎలా బాధలు వస్తాయి నా బిడ్డ, సీతమ్మ కట్టవద్దు శ్రీదేవి బాధలు వస్తాయి బిడ్డ.
బిడ్డరాయే బిడ్డ, బిడ్డరాయే బిడ్డ, దయగల్లా బిడ్డ, ప్రేమగల్లా బిడ్డ, నీకు బిడ్డ బిడ్డ, బిడ్డ పుట్టినాక ఏ
ఎల్లమ్మ నాగదేవి వస్తుంది నా బిడ్డ. నీకు బిడ్డ పుట్టినాక అరే కష్టాలు వస్తాయి నా బిడ్డ, కష్టాలకు కోపుకుంటున్నంటే బిడ్డ బలం ఇస్తానే బిడ్డ.
ఆ అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
ఎంత మాట వలిగినావు సంగమయ్యా.
ఎంత వాడ వలిగినావో జంగమయ్యా,
ఆ సమంట సంబూరం ఉండే సంగమయ్యా,
సామంట సంగూరం ఉండే జంగమయ్యా,
ఆ బతుకంటే భారం ఉండే సంగమయ్యా.
బతుకంటే రాముండే జంగమయ్యా.
అయ్యా సంగమయ్యా, సావంటే సంబూరం ఉన్నది సంగమయ్యా, బతుకంటే భారం ఉన్నది సంగమయ్యా.
ఏ
మనసు మన్ను పాలు కాని సంగమయ్యా, శరీరం చెదలు పట్టిన సంగమయ్యా. నేను మరణమైనా గాని పర్వాలేదు సంగమయ్యా, నాకు బిడ్డ కావాలి సంగమయ్యా.
బిడ్డ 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 నా బిడ్డ బిడ్డ తండ్రి సంగమయ్యా, నాకు బిడ్డ పుట్టినాక సంగమయ్యో ఎంత కష్టం వచ్చినా పర్వాలేదు, ఏ బాధలు వచ్చినా పర్వాలేదు, కానీ నాకు కన్నది కడప కావాలి, కట్టింది బట్ట కావాలంటే బిడ్డ. నా బిడ్డ కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలి. అయ్యా సంగమయ్యా, అవసరం కడితే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా జీవనాలు పోయినా పర్వాలేదు, నా బిడ్డ సరే నా బిడ్డ బడబడు నా బిడ్డ, ఎంత కష్టం వచ్చినా ఎంత బాధలు వచ్చినా నాకు అనగానే ఆయన కొడుకు తోడ బిడ్డ ఫలము కావాలన్నవు నా బిడ్డ. రాయే నా బిడ్డ సుందరదేవి, నీ గర్వం లోపల నేను బిడ్డ బలం ఓడిగడతాను ఆనాడు శంకరుడు. ఆగో కాకువారి కన్నా ఈ బిడ్డ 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 నీ లోపల బలం ఎత్తనా అని చేరు సంగ జ్వరాల చేత పెట్టేనా, సంగ జ్వరాల చేత పెట్టేనా. ఆనాడు లోకాల శంకరుడు కంచంలో ఏనాడు చూసినవా ఆనాడు లోకాల సంగమయ్యా సంగ జ్వరాల చెయ్య పెట్టేనా. ఊరి గారి విల్లారే గర్భములో బాల ఓరి కొడుకు బాలంలో ఏవట్టేనా, ఓరి కొడుకు తోడానే బిడ్డ బాలంరా నా బాల వల్ల పట్టే సంగమయ్యా, బిడ్డ బాలము కాదు సంగమయ్యా, బిడ్డ బాలం వెయ్యబట్టే సంగమయ్యో, ఓరి బిడ్డ బాలం వెయ్యబట్టే సంగమయ్యా. నా బిడ్డ కొడుకు తోడ బిడ్డ బలం ముట్టాలనడు లోకాల శంకుడు బిడ్డ బలం ఇచ్చిండు. ఆగో ఆడపిల్ల గర్వం లోపల వేసిండు. ఓ పెద్దలారమా నా బిడ్డ కాంగ చూడు, నా బిడ్డ కాకోలే కన్ను పోయి పిట్టు నోరు వాడు సంగ జొల్ల ఖజూర పండు తీసిండు. ఆడపిల్ల గర్వం లోపల వాడు కట్టిండు ఆ శంకరుండు. అవ్వ సపట్లు కొట్టమంటే వాళ్ళు కొడతారు, సపట్లు కొట్టరు పోయి శానతులు అవుతున్నట్టున్నాయి. సపట్లు కొట్టమంటే వాళ్ళు కొడతారు. అవ్వా ఒగ్గు కథ తక్కువ అయిపోయింది, చెప్పేటోళ్ళు ఎక్కువ వినేటోళ్ళు తక్కువ అయ్యిర్రు. ఒగ్గు కథ కాడికి పోయినా ఏ భాగవతం ఏ రామాయణం కాడికి పోయినా సపట్లు కొట్టమన్నప్పుడు కథ అయిపోయినా కకర ప్రారంభం లేకుండా సపట్లు కొట్టన్నాట. ఎవరైతే సపట్లు కొడతారో సంతానం కాని తల్లికి సంతానం అయితే సంతానం అయినా తల్లికి కొడుకులు బిడ్డలు సకంగా ఉంటారట. చెప్పకపోతేనేమో మాకు పాపము, చేతుల నుండి కొట్టకపోతే అది మీకు పాపమమ్మా. ఎవరైతే కొడతలేరో వాళ్ళ ఏళ్ళు గిట్లయితే మూడు గిట్లు అవుతుంది. మోనాలే వచ్చే చలికాలము నాట్లే మోనవరా నాట్లు అయ్యరాదు, పక్కేర రాదు, గడ్డి వీక రాదు, ఏళ్ళు గిట్లాయే మూతిట్లాయే. ఏళ్ళు గిట్ల అయినాక మూతి ఇట్ల అయినాక ముక్కులకెళ్ళి శివుని నల్ల పోసినట్టే పోతుంది. ఇక్కడికి ఇరుకుతుంది, ఇక్కడికి వెళ్ళి ఇరుకుతుంది, అటు ఇటు పెట్టి ఏళ్ళ కళ్ళపోతే కొనాక పెట్టి అహ్నా నాకుడే అవుతుందమ్మా. ఏ కథ కాడిపోయినా ఏ భాగవతం కాడిపోయినా సపట్లు కొట్టమన్నప్పుడు కరప్రరంభం లేకుండా సపట్లు కొట్టన్నట. ఆగో మళ్ళొకసారి ఆడవిల్ల గర్వంలో సంతానం ఓడి కట్టిండు శంకరుండు. అడుగుడు నా బిడ్డ తానంగుతున్నది చెట్టు అంగుతున్నది అన్నాడు ఆనాడు లోకాల శంకరుడు.
ఓ పోకయ్యా.
బిడ్డ
పోకయ్యా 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 పోకయ్యా.
ఇదేంది మీది మీది పీ మీదకి రావట్లేమే?
ఉండయ్యా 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 ఉండయ్యా.
ఉండే ఏమైందో గట్టమ్మ పేరు ఏమైంది? ఏమైంది? ఏమో ఉరుతురు కాదు చెడుగా ఎంత పొడుగుందో అది.
ఎలుక ఎలుక తోక చిన్నది ఉంటది. ఏం కాదు,
ఏ ఏమైంది? ఏమో పేరు ఏదో పీ మీదకి వస్తావు, పే మీదకి వస్తున్నావు.
మంచిగా మాట్లాడు. ఇగో మా దొరసానికి ఏమి ఇచ్చినావు?
అయ్యో మీ దొరసాని ఇతరాలు మమ్మల్ని వచ్చారు కాబట్టి కొడుకుతోడ బిడ్డ ఫలం కావాలని కొడుకుతోడ బిడ్డ ఫలం ఇచ్చిన, బిడ్డ ఫలం ఇచ్చిందే.
కొడుకు తోడా బిడ్డ ఫలం ఇచ్చినావా? నాకు కూడా ఒక ఐదుగురు కొడుకులు ఒక బిడ్డ ఫలం వేసిపోవా?
దాని మాటలు చూడు రే. ఏంది
ఐదుగురు కొడుకులు ఒక బిడ్డ ఫలం.
ఐదుగురు కొడుకులు? అవే నీకు లగ్గమైందా?
ఏంది యాద్ చేసినావా?
లగ్గమైందా? బాబా ఆ జా ఆగా ఆ జాన గుల గుల జాగ ఉంది ఏంది?
యాద్ చేసినావా?
గిటు ముంగట
ఏం ఏం ముచ్చట పెడుతున్నావు బాబా? అరే వా, ఆ జాగానే గుల గుల జాగ ఉన్నట్టుంది.
జాగ్రత్త పాలు.
మనుషుల పాట కాదు, జాగ పాటే ఉంది అది. అందుకొచ్చినారు. ఆగో ఎట్లా అవుతారు చూడాగో. మంచి గురు బిడ్డ
దేవుడు వచ్చింది, దేవుడు వచ్చింది.
నిమ్మకాయ పోసేపో.
అయ్యా యాద్ చేసినావా?
నీ మొగడు ఎటు పోయిండే?
యాద్ చేసినావా? అయ్యో
అగో నువ్వేంది మొగడు తీరబడుతున్నావు? నీ నోట్ల మనవాడ
అయ్యో, ఇంత మందిలో నువ్వు కాదు కత్తి. అయ్యో
చచ్చిపోయినా ఏమే?
అయ్యా, నాయ్యా నువ్వు సిద్దిపేట కొత్త ఉత్తరాకు పోదువే అయ్యా.
ఏం తెస్తున్నాయి
అయ్యా నాయ్యా నువ్వు రెండు ఆటల చెట్టు అరటి పళ్ళు తెత్తు కానీ అయ్యా.
అవి ఏడ తిందరు?
నాయ్యా నాయ్యా మనం బెడ్రూమ్ లో పోయి ఫిఫ్టీ ఫిఫ్టీ తిన్నవే అయ్యా. ఓ నాయ్యా నాయ్యా నువ్వు రాంపేట కొత్త ఉత్తరాకు పోదువే అయ్యా.
ఏం తెస్తావు పిల్ల?
ఓ నాయ్యా నాయ్యా నువ్వు మక్క కంకులు తెత్తు కాదు అయ్యా.
ఏడ బుక్కుతురు?
ఓ నాయ్యా నాయ్యా నువ్వు మనం బెడ్రూమ్ లో ఊకలు నువ్వు నాకు పెడుతూ నేను నీకు పెడుతూ కంకిత్తురా నాయ్యా నాయ్యా నువ్వు నిజాంపేట కొత్త ఉత్తరాకు పోదువే అయ్యో.
ఏంటి పెట్టేది? కంకిత్తులు అంటున్నావు. ఏం తెస్తావు?
ఓ నాయ్యా నాయ్యా నువ్వు అల్ల వెళ్ళగడ్డి తెత్తువే అయ్యో.
గదెందుకట?
ఓ నాయ్యా నాయ్యా నువ్వు అల్ల పెట్టి కళ్ళు మూతివా అయ్యా.
ఎందుకు పెట్టి కళ్ళు మూసిందే?
బేస్తారన్నాడు నిజాంపేట అంగడికి పోయిండు.
పోయిండు.
వెనకడ మార్తమానం లేకుండా కూరాడుకుండలో అల్లం ఎల్లిగడ్డ తెచ్చి అల్ల పెట్టి నిద్రపోయిన అల్ల పెట్టి కళ్ళు మూసిండు అంటన్నా.
ఆ ఉండే. ఆహా, అయితే నీ మొగడు చచ్చిపోయిండా?
నీ మొగుడు చచ్చిపోయిందా?
ఏ మంచిగా మళ్ళా మళ్ళా గిట్లా లేవు.
అరే ఓయో ఓ అంటే నీ మొగడు చచ్చిపోయినామో నేను అనుకుంటున్నా.
అగో నా కట్టంలో మనవాడ నా కట్టంలో చెప్పుకుంటే ఆర్చేదా తీర్చేదా.
ఏ నువ్వు ఏడిచినాక చెప్పి చెప్పినాక నేను.
నాకు రెండు కనిపిస్తే ఏమంటే రాజన్న?
ఏ రాజన్న? ఏ చెప్పు నువ్వు నీయేనా అవి?
నాయే
మరి
ఏ ఎవలే కొత్తగా ఉంటే అడిగేసుకోపో. నా మగడు నా కట్టము నా
ఏ ఒక చెప్పు నీది కాదల్లా.
నువ్వు మీదికి లావట నువ్వు మీదికి లావటకే లుంగి. నా కట్టము చెప్తే అరిచేది కాదు తీర్చేది కాదు. నా మొగడు
బిడ్డ నేను వారసుడు తెచ్చాడు, నీకు ఏం కట్టవచ్చు, నీకేం కావాలి చెప్పు.
ఏం కావాలంటే ఇవాళ నా మొగడు లగ్గమైనాక వారానికే ఇరవై వేల జీతం అని ఇరాకు పోయిండు.
నీ నోట్ల మనం లగ్గమైన వారం రోజులకే మొగడు దుబాయ్ పోతాడు ఎక్కడన్నా.
దుబాయ్ పోతా పెళ్ళమా, అందరు పోతురు దుబాయ్, అందరు పోతురు దుబాయ్ అంటే ఆడి అప్పు తెచ్చి నా మొగని ఇరాక్ ఎక్కించిన.
పోరా మరి.
నువ్వు
ఇరాక్ ఎక్కితే నా మొగడు అక్కడ ఏడాది ఉన్నాడు.
ఏడాది ఉన్నాడు
ఏడాదికి పన్నెండు నెలలు కదా, పన్నెండు నెలలకు పన్నెండు లక్షలు పంపించాడు.
అంటే నెలకు లక్ష రూపాయలు డ్యూటీని లేక నీ మొగ నీ మొ ఏంది అంటే మోరు తీస్తాడా?
నెల నెలకు మళ్ళీ లక్ష రూపాయలు అక్కడ పోరమేను పోరమేను ఏ మోళ్ళకు మేనేజర్ ఆడు,
మేనేజర్ మోర్లకు
పోయిలగా
ఆడు చెప్తేనే మోరిపోతుంది.
అబ్బో అది పెద్ద మరణ తయారైపోయింది.
ఆడు ఇయ్యల్ల రేపు అత్తడు, ఇయ్యల్ల రేపు వచ్చినాక పెళ్ళమా పెళ్ళమా ఇద్దరాలు మొగలు కూర్చున్న కాడ మాట ముచ్చట వెళ్ళదాయి బాబు.
అవు వెళ్తుంది.
వెళ్ళినాక పెళ్ళమా పెళ్ళమా నేను ఇరాకు పోయి పన్నెండు లక్షలు సంపాదించిన, ఇంటికాడ నువ్వు కూర్చొని తినవా అన్న అడిగితే నేను ఏం చెప్పాలి?
అవు నల్లముఖం అవుతుంది నీది.
నా నల్లముఖం కాదా, నా తెలివి కళ్ళ ముఖం కాదా?
అవు
అందుకని నువ్వు అక్క నాకు ఐదుగురు కొడుకులు ఒక్క బిడ్డ పని చేసినావు అనుకో, అయ్యా నువ్వు ఇరాకు పోయి పన్నెండు లక్షలు సంపాదిస్తే ఉత్తగానే ఉన్నానా? ఆరుగురు పోరగాళ్ళ కన్నాను, పోరగాళ్ళ ముందట ఎత్తా.
గట్ల ఐదుగురు కొడుకులు ఒక బిడ్డ ఎందుకు?
ఓ నీ నోట్లే మానవాడా, మొగుడు లేకపోతే సంతానం ఇచ్చుడు చెట్ట చిట్టా నేరం కాదు బిడ్డో.
ఏ
నీ మొగడు అవుట్ అబ్బాయి పది లక్షలు తెస్తే ఇంటికాడ ఉన్న పోరగాళ్ళ సంపాదించినప్పుడు వచ్చిన మొగడు ఊకుంటాడు అనుకున్నా బిడ్డ.
ఏ
జల్లడ ఏడికి దేనికి కైకిలా జల్లడ తీసుకొస్తారు ఈ పంత రావక్క రావక్క చేస్తాడు బిడ్డ.
రాజన్నకు పోయినా అని చెప్తా, రాజన్నకు పోయినా అని చెప్తా కైకిలి.
భర్త లేని ఆడదానికి సంతానం ఇచ్చుడు చట్ట చిట్ట నేరం బిడ్డ. భర్త లేని ఆడదానికి ఫలం ఇచ్చుడు నేరం.
అయితే మొగోళ్ళు లేని వాళ్ళకు పిల్లలు అంటున్నావు, సరే నీ మాట సరే.
అయ్యా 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 నీ మొగడిని తోలుకొని అత్తనే నీకు ఫలం ఇస్తా.
ఇప్పుడు మనం చిన్న నిజాంపేటకి వెళ్ళి పోతారెడ్డికి రాగా ఎన్నో కోళ్ళ ఫారాలు ఉన్నాయి.
ఉన్నాయి.
హైదరాబాద్ వాడు అత్తుడు మట్టగా నూకుతుడు, కోళ్ళ ఫారాలు ఎత్తుడు. కోళ్ళకు లగ్గాలు అయితేనే మరి కోళ్ళ పిల్లలు అయితే లేరు.
ఓ పిచ్చిదానా, కోళ్ళకు లగ్గాలు అయితే కోళ్ళకు సూదిరిత్తుర్రు.
నాకు కూడా కసంటి ఐదారు ఇచ్చిపో
ఓ నీ సూర్య పాట పడగదలే. ఆ సూదికి ఏడుకోమంటే నీకు
ఇచ్చిపో.
ఆ సూది నా దగ్గర లేదు కానీ బిడ్డ దుంగి కట్టుకుంటున్నాడు ఆయన దగ్గరకు ఇస్తాడు.
అబ్బో ఆయన కొచ్చే సూది
ఆ కొంచెం ఉంటది, గట్టిగా ఉంటది.
కుచ్చుతుంది.
అడుగుడు నా బిడ్డ తాడంగుతున్న చెట్టు అంగుతున్నదా అని పటాన మాయమ ఎన్ని కొండకి వెళ్ళిపోతున్నాడు ఆ శంకరుడు.
ఇది వాళ్ళ ఫోన్ సామానా
కన్న తల్లి చూసినవా తల్లి రాజాక రాజు నేపాల మహారాజు కన్న తల్లి సుందరదేవి కొడుకు తోడ బిడ్డ బలం తీసుకోని ఇంటి దోవలు వట్టినారు రామా రామా.
సామానా ఇది పట్టుకో ఒకసారి.
రామ.
సంతానం తీసుకొని భార్య భర్తలు ఏనాడు నేపాల పట్టణం వచ్చి.
ఆ భార్య భర్తలు నేపాల పట్టణం రావంగా ఇంటికాడ ఉర్రు ఏడుగురు దాసోళ్ళు.
ఆ
చెల్లె అకలారి
అక్క ఏందే చెల్లజీవి
ఉన్నావే?
ఉన్నా
అగో బిడ్డ అయితే చెల్లె ఘనంగా వచ్చేదేవలే.
అక్క మన దొర లెక్క మన దొరస లెక్కని కొడుతురేమే.
ఆవు మన రాజు మన రాణి. చెల్లె నువ్వు అయినా అవే ఇగో మన మన చెల్లె మన దొర దొరసన వస్తున్నారు, ఆడదాకా పోదాము.
మంచిగా మాట్లాడు నువ్వు. నువ్వు నా నువ్వు కూడా నా లెక్క ఆడదాను, నువ్వు మంచిగా మాట్లాడే. ఆ ఆ
ఇగో చెల్లె అచ్చమల్లేరు నిచ్చమల్లేరు మన దొరసని లోయలో నిలుపుకోవాలి.
ఆ ఆ
వాళ్ళు పోయిన పని కాయ అయిందో పండు అయిందో కొడుకుతోడ బిడ్డ పొలానికి పోయిర్రు.
ఆ ఆ
చెల్లె అచ్చమల్లె పూలు నిచ్చమల్లె పూలు బొడ్డు మల్లె పూలు బోసంగి మల్లెలు పట్టుకొని చిన్న తప్పులో పెట్టుకొని
చిన్న తప్పులు చిన్న తప్పులే.
ఆ చిన్న తప్పు చిన్న తప్పు చిన్న తప్పులో పెట్టుకొని ఇగో ఇగో ఆ పువ్వు గొర్రెక పువ్వులు అచ్చమల్లేలు నిచ్చమల్లేలు బొడ్డు మల్లేలు బోసంగి మల్లేలు చామంతి పువ్వులు గులాబీ మల్లెలు అన్ని పెట్టుకొని ఇక పోదాం పెద్ద తప్పులు పెట్టుకొని
ఆ ఆ ఆ ఆ తప్పులా.
ఆ పెద్ద తప్పులు పెట్టుకొని చెల్లె ఇక పోదాం పాయ మనం వెళ్ళి పోదామన్నారు. చెల్లమ్మ నువ్వేం చేస్తున్నావే?
అక్క నేనా నేను ఇప్పుడు ఇస్రావుతోని ఇల్లు అలుకొస్తున్నానే.
నీ నోట్లమ్మ ఈ సుబ్రహ్మణ్యం ఇల్లు కత్తరు, ఇది ఎక్కడ చిత్రమే?
ఇగో నీకు తెలియదు, నా మొగడు కట్టిరా ముండ కొడుక కట్టిరా ముండ కొడుక ఏంది
మొగ మొగన్ని బాడకమన్న ఆడిది ఉన్నది ముడ కొడుకన్న ఆడిది.
వాడక వన్నకెళ్ళే నా మొగడు బగ్గ బలమత్తుంది. అదే రాదన్నా నువ్వు పురుగుల కిందకి వెళ్ళి రా నువ్వు. నా మొగడు కట్టిరా కట్టిరా అంటే పెద్ద లంకంత కొంప కట్టిడు. ఆ లంకంత కొంపల కింద టైల్స్ ఎత్తే ఏమవు అలుకుతలే.
అయ్యో.
ఆ ఇవాళ నేను లేచేదే మబ్బుల పదింటికి
ఏ అరే.
మా అప్పుల పదైతే ఎక్కడన్నా
నా అల్లారంగా అప్పుడే వస్తుంది.
నువ్వు ఎప్పుడు ఎత్తే అప్పుడు మబ్బుల కానీ.
మా లేచే వరకల్లా నా వాడకట్టిన సంతులందరూ కైకిలకు వాయ. ఆ ఇంటికాడ ఉంది నా కైకిలు ఎత్తిపోతుంది, ఆరు వందల రూపాయలు వాయ. అందుకని ఇళ్ళలు కూడా కూర్చుంటే శుక్రవారమా ఇళ్ళలు కూడా కూర్చుంటే పోతు పోతుంది అని ఇస్రావు తీసిన దుబాయ్ నాకు కట్టి ఒక్కసారి సూపుడు చూపితే ఇల్లంతా అదే గిర్రని తిరిగి వస్తుంది
నొప్పితే రింగ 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 అని తిరుగుతుంది కదా.
తిరిగి వస్తుంది. అందుకే ఇల్లు ఇళ్ళకి వస్తున్నానే.
అబ్బాయి ఎగురమంటారు చెల్లె నా పల్లె మనవాడ ఎటు వేరు?
నువ్వేం చేస్తున్నావే? నీ పని తీరది ఆరదే.
పెద్ద పెద్ద
ఇగో ఎటు వేరు మా బావాలు సాకలో అంతా మా బావాలే. అయితే ఇగో యాద చేస్తారు.
ఇవందాక మొత్తం యాడ్ చేసి కట్టి చేస్తామన్నారు నువ్వు అప్పుడు ఎత్త కానీ
ఓ ఇక్కడ పెట్టిన పేరు మరి ఇప్పటి నుంచి అప్పటి నుంచి ఉన్న పేరు.
అందుకే యాడ్ చేసి నువ్వు.
అయితే.